Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
దయా బాడీని అంబులెన్స్లో తీసుకువెళ్ళిపోతూ ఉంటే దుర్గ అల్లాడిపోతుంది. నాన్న నాన్న అంటూ కళ్ళు తిరిగి స్పృహ తప్పి కింద పడిపోతుంది. ఇక దుర్గకి తన అత్త ధైర్యం చెబుతుంది. అమ్మ దుర్గ, నువ్వే ఇలా అయిపోతే ఎలా అమ్మ చెప్పు, ఇలాంటి కష్టకాలంలోనే కదా ధైర్యంగా ఉండాల్సింది. అలాగే నా కొడుకు విజయేంద్ర ఏ తప్పు చేయలేదు అని కోర్టులో నిరూపించి వాణ్ణి బయటికి తీసుకురావాల్సింది కూడా నువ్వే కదమ్మా. అలాంటి నువ్వే ఇలా అయిపోతే ఏమైపోవాలి అని ధైర్యం చెబుతుంది. ఇక తర్వాత కన్నీరు తుడుచుకొని దుర్గా కోపంతో అమ్మవారి గుడి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఒక అజ్ఞాత వ్యక్తి దయాన్ని తీసుకువెళ్తున్న అంబులెన్స్ వెంట వెళ్తూ ఉంటాడు. ఇక తర్వాత ఒక నిర్మానుష్య ప్రాంతంలో అంబులెన్స్ టైర్ పంక్చర్ అవటం వల్ల రోడ్డు మీద ఆగిపోతుంది. అక్కడ చీకటిగా ఉంటుంది, ఎవ్వరు ఉండరు. ఆ సమయంలో అజ్ఞాత వ్యక్తి అంబులెన్స్లో ఉన్న దయా డెడ్ బాడీని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బాడీని ఓ గుడి దగ్గరికి తీసుకువెళ్ళి ఓ రహస్య గదిలో ఉంచి చనిపోయిన దయాని దైవశక్తితో పూజలు చేసి బ్రతికించాలని చెప్పి ఒక రూమ్లోకి తీసుకువెళ్ళిపోతాడు. అదే గుడి దగ్గరికి దుర్గ వచ్చి ఇక దేవుడితో ఇలా అంటూ ఉంటుంది, ఈ ప్రపంచంలో నేను ఒంటరిదాన్ని, నాకంటూ ఎవ్వరూ లేరు, అండ దండ అన్నీ నాకు నా నాన్నే. నేను ఎన్నో కష్టాలు పడ్డాను, ఏ రోజు సుఖం సంతోషం నేను పొందలేదు. అలాంటి నాకు ఇంకా ఎందుకు ఈ కష్టాన్ని ఇచ్చావు? నా కష్టాన్ని నేను ఎవరితో చెప్పుకోను? నాకంటూ ఎవరు ఉన్నారు? ఎవరు లేకుండా చేసావు. నీ పేరు పెట్టుకున్నందుకు అష్ట కష్టాలు చేసి పెడుతున్నావు, ఇది నీకు భావ్యమా అని ఏడుస్తూ మా నాన్నని ఎందుకు నీ దగ్గరికి తీసుకువెళ్ళిపోయావు అని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోపు ఓ అజ్ఞాత వ్యక్తి వచ్చి దైవం ముందు నిలబడతాడు. ఒక్కసారిగా దుర్గా ఉలిక్కి పడుతుంది. ఇక దుర్గతో ఇలా అంటాడు, ఏంటి మీ నాన్న కోసం ఏడుస్తున్నావా? నువ్వు ఏడవద్దు, మీ నాన్నకి ఏమీ కాదు, మీ నాన్న బ్రతికే ఉంటాడు. ఆ తల్లి నీ తండ్రిని నీకు దూరం చేయలేదు అని అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? నా కళ్ళ ముందు నాన్న చనిపోయారు, అంబులెన్స్లో ఆయన బాడీని తీసుకువెళ్ళిపోయారు, పోస్ట్ మార్టం కూడా మొదలైపోయింది, ఇదంతా నా కళ్ళ ముందు జరుగుతుంది, ఇంకా కాదని అంటావేంటి? అసలు ఎవరు నువ్వు అని అనగానే, నా వివరాలన్నీ నీకు తర్వాత చెబుతాను, మీ నాన్నగారికైతే ఏమీ కాదు, కావాలంటే నాతో రా, ఇప్పుడే నేను నీకు చూపిస్తాను అని ఆ అమ్మవారి గుడి వెనుక ఉన్న ఓ రహస్య గది దగ్గరికి దుర్గని తీసుకువెళ్ళి తన తండ్రిని చూపిస్తాడు. ఇక దుర్గ ఉలిక్కి పడుతుంది. ఏంటిది, ఈయన్ని ఇక్కడ ఏం చేస్తున్నావు? నా తండ్రి చనిపోయాడు, చనిపోయిన మనిషిని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావు? అంబులెన్స్లో ఈయన్ని తీసుకువెళ్లారు కదా అని అంటే, అవును అదంతా నిజమే, కానీ ఆయన చనిపోలేదు, ఆయన బ్రతికే ఉన్నాడు, ఆయన కోమాలో ఉన్నాడు. అతను తిరిగి మామూలు స్థితికి వచ్చేలాగా నేను దేవుణ్ణి ఆరాధిస్తాను. ప్రాణాలతో మీ నాన్న నీ దగ్గరికి వచ్చేలాగా నేను చేస్తాను. కావాలంటే మీ నాన్నగారి గుండె చప్పుడు నువ్వు విను అని చెప్పి ఇక దయా గుండెల మీద దుర్గని చెవితో వినమని అంటాడు. ఇక దగ్గర నుండి దగ్గర చెవి పెట్టి గుండె చప్పుడు వింటుంది, కొట్టుకుంటూ ఉంటుంది. ఇక దయాన్ని చూసి ఏడుస్తూ పట్టుకొని బాధపడుతూ ఉంటే, నువ్వు బాధపడద్దు, బాధపడి ప్రయోజనం లేదు, నీకు చాలా విషయాలు తెలియాలి. ఆ రాజ కుటుంబానికి మీకు ఎలాంటి రక్త సంబంధం లేదు అని మీరు అనుకుంటున్నారు, కానీ అదంతా అబద్ధం. ఆ రాజ కుటుంబానికి మీకు రక్త సంబంధం ఉంది. నువ్వు కూడా ఆ కుటుంబానికి చెందిన దానివే. ఈ విషయం మీ నాన్నగారికి తెలుసు, కానీ ఏ రోజు నీతో చెప్పలేదు. ఇంకా అలాగే ఇంకొక విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మీ నాన్నగారిని నేను తీసుకొచ్చాను అన్న విషయం ఎవ్వరికీ చెప్పకూడదు. అలా తెలిస్తే ఆయన ప్రాణాలకి మరోసారి ప్రమాదం అని అనగానే, ఇంతకీ ఇదంతా ఎందుకు చేస్తున్నారు, దేని గురించి చేస్తున్నారు, మీరెవరు అని అంటుంది. నేనెవర్ని ఏంటి అన్నదంతా నేను చెబుతాను. మీరు నాకు బాగా కావాల్సిన వాళ్ళు, మీకోసం నా ప్రాణాలైనా ఇస్తాను. అందుకనే నేను ఇలా చేస్తున్నాను. నీ తండ్రినైతే నీకు ప్రాణాలతో అప్పగించే బాధ్యత నాది. అలాగే ఆ ధీరుని మాత్రం అస్సలు నువ్వు వదిలిపెట్టద్దు. వాడు గాని ఇంకా బ్రతికే ఉంటే నీ భర్త విజయేంద్ర ప్రాణాలకు కూడా ప్రమాదం అని దుర్గకి భరోసా ఇస్తాడు. అప్పుడు దుర్గ ఇలా అంటుంది, మరి అంబులెన్స్లో ఉన్న మా నాన్నని మాయం చేశారు. ఈ విషయం అందరికీ తెలుస్తుంది, అప్పుడైనా నిజం బయటపడుతుంది కదా అని అంటే, అలా జరగదు. రేపు పేపర్లో అంబులెన్స్లో శవం మిస్సింగ్ అని వస్తుంది. ఎవరు తీసుకువెళ్లారో ఏంటో వాళ్ళు ఎంత ఎంక్వైరీ చేసినా తెలియదు. కాబట్టే దాని గురించి నువ్వేమి దిగులు పడద్దు, దీని గురించి నువ్వు బాధ కూడా పడద్దు. ఎందుకంటే మీ నాన్న నా దగ్గర క్షేమంగా ఉంటాడు అని చెప్పగానే ఇక దుర్గా సంతోషంతో ఇక పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తుంది విజయేంద్రతో మాట్లాడాలని చెప్పి. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.